ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబా గారి దయ వల్ల సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోస్ కనుక ఎవరైనా చూడనట్లయితే అవి కూడా చూసి ఆ బాబా గారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఆ బాబా గారి ఆశీస్సులతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు వీడియోలో మనం బాబా గారి సమయంలో అన్నదానం ఎలా చేసేవారో తెలుసుకుందాం. తొలి రోజులలో బాబా భిక్షాటన చేసి వచ్చిన ఆహార పదార్థములన్నీ మిశ్రమముగా చేసి భుజించుటను తెలుసుకుని ఉన్నాం కదా. ఆ పిదప ఆయన భిక్షకు వెళ్లకుండగానే ఊరిలోని భక్తులను పొరుగుూరుల నుండి వచ్చిన వారును వివిధ ఆహారములను మసీదునకే తీసుకువెళ్ళి ఆయనకు పెట్టేడివారు. బాబా వాటన్నింటినీ ఒకే పాత్రలో వేసి దైవ నివేదనము చేసడివారు. ముందుగా బయట కనిపెట్టుకుని ఉన్న వారికి కొంత భాగము పంచి ఇచ్చి పిదప మసీదులో భక్తులందరికీ పెట్టెడివారు. బాబాకు కుడి ఎడమలందు భక్తులు బారులు తీరి కూర్చుండెడివారు. నిమోన్కర్, నానాసాహెబ్, శ్యామాలు వడ్డన చేసడివారు. ఆకలిగా ఉన్నవారెవరైనా సరే, ఎటువంటి వారైనా సరే వారికి తప్పనిసరిగా భోజనము పెట్టియే తీరవలనని బాబా తరచూ తమ భక్తులకు చెప్పుచుండెడివారు. కేవలం ఇతరులకు బోధించుటయే కాక అప్పుడప్పుడు శ్రీ సాయిబాబానే అందరికీ భోజనమును ఏర్పాటు చేసడివారు. ఒకసారి అన్నము, ఇంకొకసారి చక్కెర పొంగలి, వేరొకసారి జొన్న అంబలి, మరి ఒకసారి పలావు, ఇట్లు రకరకములుగా వండి పెట్టెడివారు. అటువంటి అప్పుడు బాబాయే స్వయముగా బజారుకు పోయి సరుకులను కొని తెచ్చి వాటిని శుభ్రపరచెడివారు. మసాలాలు మొదలగున్నవి తామే స్వయముగా నూరెడివారు. మసీదు ఎదుటి ఖాళీ స్థలములో పొయ్యి పెట్టెడివారు. మసీదునందున్న రెండు వంట పాత్రలతో వంట చేసెడివారు. పదార్థములు ఉడికినవో లేవో చూచుటకుగాను కఫనీ చేతిని పైకెత్తి తన చేతిని నిర్భయముగా ఉడుకుచున్న పాత్రలో నుంచెడివారు. చేయి కాలుట గాని వేడికి తట్టుకొనలేకపోవుట గాని ఎన్నడూనూ జరగలేదు.
ఆహారము రుచిగా ఉండుటకు ఎంత శ్రద్ధ చూపవలెనో అంత శ్రద్ధయును చూపెడివారు. వంటకములను వారే స్వయముగా వడ్డించెడివారు. ఇచట ఒక అనుమానము రావచ్చును, బాబా శాకాహారియా మాంసాహారియా అని. ఆ భేదము మనకే గాని భగవత్ స్వరూపులగు బాబాకు లేదు. మట్టిని బంగారమును ఒకే విధముగా చూచు స్థితప్రజ్ఞులాయన. పేటలోని పేదవాడైనా కోటలోని రారాజైనా కాటికి చేరువారే కాని కలకాలముండువారు కాదు. విలువలు మనకే గాని యోగులకు ఉండవు. అయినను వారు ఉభయాహారములను స్వీకరించడివారు. అట్లని శాకాహారము మాత్రమే తినవలెనని గాని మాంసాహారము కూడా తినుడని గాని ఎప్పుడునూ ఎవ్వరికిని చెప్పలేదు. ఆచారములు మానుకొనమనియు చెప్పలేదు. సదాచారమే శ్రేష్టము. దాని నుండియే ధర్మం ఆవిర్భవించును. ఆ ధర్మమునకు ఆ శ్రీహరియే అధిపతి అని చెప్పెడివారు. ఏ ఆహారపు అలవాటు గలవారికి ఆ ఆహారమునే వడ్డించెడివారు. అందరూ తృప్తిగా తినుటయే ఆయనకు చాలా ఆనందము. ఆయనకు తన కడుపు నిండినంత ఆనందముగా ఉండెడిది. అన్నదాన సమయమునే కాక ఎవరైనా ఆకలిగా ఉన్నవారికి పట్టెడన్నం పెట్టినా లేక ఏ కుక్కకైనా కడుపు నింపినా ఆయనకు చాలా సంతృప్తిగా సంతోషంగా ఉండెడిది. ఒకానొక భక్తుడు సాయిని, బాబా, దేనినైనను దానము చేయునప్పుడు పాత్రాపాత్రతలు చూడవలెనందురు కదా, మరి అన్నదానమునకు పాత్రాపాత్రతలేమిటి అని ప్రశ్నించగా బాబా ఇట్లు చెప్పినారు. నాయన, పాత్రాపాత్రతలలో మొదటిది పాత్ర అనగా పాత్రలు అని అర్థము. అనగా వివిధ పదార్థములను వండి వడ్డించుటకు తగినన్ని పాత్రలను కలిగి ఉండుటయే దాతకు అర్హత. రెండవది పాత్రత అనగా అర్హత. ఆకలితోనున్నప్పుడే తప్ప కడుపు నిండుగా ఉన్నప్పుడు ఎవ్వడునూ ఒక కబళము కూడా తినలేడు కదా. కావున భోజనము పెట్టువానికి కలిగి ఉండుట, తినువానికి ఆకలియే అర్హతలు. వాటినే పాత్రాపాత్రతలు అని అందురు అని చెప్పినారు బాబా. అలాగే మనమందరం కూడా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి వారి కడుపు నింపి బాబా అడుగుజాడల్లో నడుస్తూ బాబాగారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.